ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్లోనే ఉండాలి.
Andhra Pradesh రాష్ట్ర రాజకీయ చరిత్రలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిది ప్రత్యేక స్థానం. తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నారు. తనదైన రాజకీయ పరిపాలన నిర్ణయాలతో తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా వైఎస్ కుటుంబానికి భయం అనేది లేదు. ముఖ్యంగా వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అసలు భయం అంటే ఏమిటో కూడా తెలియదు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎంతమంది వీడినా ధైర్యంగా నిలబడి పోరాడటమే ఆ గుండెలకు తెలుసు. అందుకే సీఎం జగన్ ఇటీవల ఎంతమంది పార్టీని వీడినా భయపడలేదు. తాను తీసుకుంటున్న నిర్ణయాల ప్రకారమే దూసుకెళ్తున్నారు. ఆయన రాజకీయ వ్యవహార శైలి అర్థం కాక ఎంతో రాజకీయ అనుభవం కలిగిన వాళ్ళు తలలు పట్టుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను andhra pradesh ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఈ మాట చెప్పడానికి సీఎం జగన్కి రాజకీయ ప్రయాణం అంత ఈజీగా సాగలేదు. రెండు వేల తొమ్మిదిలో పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ఎన్ని రకాలుగా హింసలకు గురి చేసినా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా బెదరలేదు. అంతేగాక రెండు వేల పద్నాలుగులో తన పార్టీ తరఫున గెలిచిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను టీడీపీ అధ్యక్షుడు నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు లాక్కున్నా ఎక్కడా నిరుత్సాహానికి గురికాలేదు. అలాగే దాదాపు తొమ్మిదేళ్ల పాటు ఎన్నో కష్టాలు ఎదుర్కొని రెండు వేల పంతొమ్మిది అఖండ మెజారిటీతో విజయం సాధించారు. ఏపీ రాష్ట్ర చరిత్రలోనే ఏ నాయకుడు సాధించని ఘనత జగన్మోహన్ రెడ్డి సాధించారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవ్వరూ ఊహించని, అంచనా వేయలేని సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రజల మదిలో సుస్థిర స్థానం సంపాదించారు. అలా ప్రత్యర్థులు పన్నిన వ్యూహాన్ని సీఎం జగన్ ఛేదించాడే కానీ ఆ గుండె ఎప్పుడూ భయపడలేదు. ఇటీవల ఇన్ఛార్జీల మార్పులతో, ఇతర కారణాలతో ఆయనకు సన్నిహితంగా ఉండే వారు సైతం పార్టీని వీడారు. ఇప్పుడు కూడా ఎక్కడా సీఎం జగన్ భయపడలేదు. తనకు ఎంతో ఆప్తులుగా ఉండే కొందరు నేతలు పార్టీ వీడినా పార్టీకి ఎలాంటి నష్టం జరుగుతుందో అనే భయం అయితే సీఎం జగన్లో ఏ మూలన కలగలేదు. తాను తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి ముందుకు సాగుతున్నారు. ఎవరైనా పార్టీ నేతలు మారినా ప్రత్యామ్నాయంగా మరో అభ్యర్థిని సిద్ధంగా ఉంచుతున్నారు తప్ప ఎవరిని బుజ్జగించే ప్రయత్నం చేయలేదు. ఇటీవల నెల్లూరు జిల్లాలో జరిగిన పరిణామాలు ఆ సమయంలో సీఎం జగన్ తీసుకున్న నిర్ణయాలే అందుకు నిదర్శనం. అలాగే పార్టీ వీడి వెళ్లి తిరిగి వస్తున్న ఆర్కే వంటి ఆప్తులను సైతం సీఎం జగన్ హక్కును చేర్చుకుంటున్నారు. వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చినా కూడా ఏం జరుగుతుందో అనే భయం లేకుండా జగన్ ముందుకెళ్తున్నారు. ఆర్కే బాటలోనే మరికొందరు నేతలు తిరిగి వైఎస్ఆర్సీపీలోకి రానున్నట్లు తెలుస్తోంది. అయితే ఇలా పార్టీని వీడి వెళ్ళినా వారు ఏదైనా రాజకీయ వ్యూహంతో రావచ్చు, లేదా జగన్కి రాజకీయంగా డ్యామేజ్ చేసేలా చేయవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ అవేవీ పట్టించుకొని అలాంటి వాటికి భయపడని జగన్ తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. మొత్తంగా అధికారంలోకి రాకముందు ఎదురైన కష్టాలకు ఎక్కడా గుండె భయపడలేదు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరగనున్న తరుణంలో కీలకమైన వ్యక్తులు పార్టీని వీడినా ఆ గుండె భయపడలేదు. దీంతో ఆ గుండెకు భయం తెలియదా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మరి జగన్ గుండె ధైర్యంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
జగనన్నా జగనన్నా, నిరుపేదల పాలిట దైవం నీవన్నా.